హిందూపురం నియోజకవర్గ ప్రజలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని హిందూపురం నుండి పోటీ చేయాలని కోరుతున్నారు. ఆయన పోటీ చేస్తేనే ఇక్కడ ప్రజలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతారని, కాబట్టి జగన్ రావాలి కావాలి అన్న నినాదంతో పెద్ద ఎత్తున మహిళలు తమ నిరసన వ్యక్తం చేస్తూ శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ నరేష్ ఆధ్వర్యంలో మహిళలు స్వచ్ఛందంగా వచ్చి జగన్ రావాలి కావాలి అంటూ వారి గళాన్ని వినిపిస్తున్నారు.
హిందూపూర్కు ప్రత్యేక స్థానం ఉంది. హిందూపూర్ నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రులు హిందూపూర్ నుంచి పోటీ చేసి గెలిచారు. కానీ హిందూపూర్కి ఇంతవరకు అభివృద్ధి అనేది నోచుకోలేదు. కనీసం 2019లో జగన్ సీఎం అయిన తర్వాత సపరేట్ జిల్లాలుగా అనౌన్స్మెంట్లో భాగంగా హిందూపూర్కి డిస్టిక్ అనౌన్స్మెంట్ చేస్తారనుకున్నాము. తద్వారా ప్రజల మౌలిక వసతులు, మనకు రావాల్సిన మెడికల్ కాలేజు, సూపర్ స్పెషాలిటీ hospital మన నాయకుల అసమర్థత వల్ల మనకు తేలేకపోయారు. కనీసం ఇప్పటికన్నా సీఎం లాంటి వ్యక్తి జగన్ ఇక్కడ పోటీ చేసి గెలుపొందిన తర్వాత మనకి ఇవన్నీ వస్తాయి, మన మౌలిక సదుపాయాలు మొత్తం అన్ని మనకు అభివృద్ధి చెందుతుందనే భావంతో కావాలి జగన్, రావాలి జగన్ అనే నిదానంతో మన బెల్లం నరేషన్ ఆధ్వర్యంలో దాదాపుగా 90,000 నుంచి 1,00,000 వరకు సంతకాలు సేకరణ చేసి స్వచ్ఛందంగా ప్రజలు అన్నయ్యకి అందజేయడం జరిగింది. అన్నయ్య ద్వారా మన జగన్ ఇక్కడ వచ్చి గెలుపొందిన ద్వారా మనకి రావాల్సిన వసతులన్నీ వస్తాయనే ఉద్దేశంతో మనం ప్రజలు మనోభావాలకు అతీతంగా పోరాటం ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది.
నిర్వహించడం ముఖ్య కారణం హిందూపూర్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారైనా పోటీ చేయాలి, లేకపోతే జిల్లానైనా ప్రకటించాలనే నినాదంతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. గత 43 ఏళ్ల కాలం నుంచి టీడీపీ గవర్నమెంటే ఇక్కడ తెలుస్తూ వస్తుంది. కాకపోతే హిందూపూర్ని జిల్లాగా తీసుకురాలేక వాళ్ళు విఫలమైనారు. మొన్న గత లోకల్ బాడీ ఎలక్షన్స్లో మా ఇక్బాల్ గారు జిల్లాని తీసుకొస్తామని చెప్పేసి లోకల్ బాడీ ఎలక్షన్స్ 95% గెలుపొందిన నేపథ్యంలో జనాలు కూడా జిల్లా వస్తుందనే ఆశతో, ఆశాభావంతో వైఎస్ఆర్సీపీని దాదాపు 95% గెలిపించినారు. కాకపోతే గెలిచిన తర్వాత ఇక్బాల్ గారు ముఖం చాటేసి పక్కకు వెళ్ళిపోయినాడు. కొత్తగా ఇన్ఛార్జ్ దీపికా గారు వచ్చిన సందర్భంలో నేను జగన్ కావాలి, జగన్ రావాలనే నినాదంతో ఆ రోజు పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని తలపెట్టినాను. కాకపోతే అప్పుడు పెద్దలు మమ్మల్ని పిలిపించి తప్పకుండా దీనిపైన న్యాయం చేస్తాము, మీరు కలిసికట్టుగా పని చేయండి అని చెప్పేసి మాకు చెప్పినారు. కాకపోతే ఇప్పటి వరకు కూడా దీనిపైన ఎవరు కూడా ప్రశ్నించింది కానీ, దీని గురించి ఆలోచన చేసిన విధానాలు కానీ ఏ విధమైన ఇది లేదు. ఇప్పుడు కూడా 1,00,000 సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఎవరు కూడా ఇక్కడ ఉన్న పాలకులు కానీ, గత పాలకులు కానీ ఎవరు కూడా హిందూపూర్ గురించి ఆలోచన చేసిన పాపాన పోలేదు. ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని గెలిపించాలనే ఉద్దేశంతో, జిల్లాని తీసుకురావాలనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ నుంచి పోటీ చేయాలని మేము ఆశపడుతున్నాం తప్ప మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, పార్టీకి వ్యతిరేకం కాదు. గత పాలకులు లాలూచి పడి మా నాయకులైతే ఏమి, ప్రతిపక్ష నాయకులైతే ఏమి లాలూచి పడి హిందూపురాన్ని దౌర్భాగ్య పరిస్థితుల్లోకి నెట్టేసినారు. కాబట్టి ఈరోజు ఆ పరిస్థితి మళ్ళా రాకూడదనే ఒక ఉద్దేశంతో జిల్లా కావాలని కోరుకుంటున్నాము. దీన్ని పెద్దలు అయినంత తొందరగా, ఇప్పటి వరకు దాదాపు ఒక సంవత్సరం నుంచి పోరాడుతున్నాను, కానీ ఎవ్వరూ కూడా దీన్ని ప్రస్తావించలేదు. ప్రస్తావించినా కూడా ఉచిత హామీలు ఇచ్చేసి మేము చేస్తాము, మమ్మల్ని నమ్మండి అని చెప్పేసి ముందుకు పోతున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సోమవారం వరకు నేను వాళ్ళకి టైం ఇస్తున్నాను. ఇది మీరు రిక్వెస్ట్ అనుకోండి, ఆర్డర్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, నాకు సంబంధం లేదు. సోమవారం వరకు గడువు ఇస్తున్నాను. సోమవారం లోపు దీనిపైన నిర్ణయం ప్రకటించకపోతే రాజశేఖర రెడ్డి స్టాచ్యూ దగ్గర నిరాహార దీక్షకు నేను సిద్ధపడి 10 గంటలకు రాజశేఖర రెడ్డి స్టాచ్యూ నిరాహార దీక్ష కూర్చుంటాను. దీనిపైన మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తొందరగా నిర్ణయాన్ని ప్రకటిస్తే అంత తొందరగా ఇక్కడ పరిస్థితులు చక్కబడతాయని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మా మీడియా సోదరులందరికీ, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్.
ఇప్పుడు మీరు ఆర్డర్ అన్నారు కదన్నా, సీఎం గారికి ఆర్డర్ చేసినట్లు ఎట్లా?
సీఎం గారు కాదు, ఇక్కడున్న పాలకులు,
ఇప్పుడున్న పాలకులు అంటే ఎవరన్నా?
ఇన్ఛార్జీలు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడున్న పాలకులు. ఇప్పుడు సీఎం గారు కూడా అపధర్మ సీఎంఏ కానీ ఇది కాదు కదా.
ఇప్పుడు జిల్లా పోయింది అంటున్నారు కదా!
అవును,
జిల్లా పోయిందానికి కారణం మా ఆయన జగన్మోహన్ రెడ్డి కదా! ఆయనే కదా సీఎంగా ఉండేది.
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మా ఈ ప్రస్తావన తీసుకువెళ్ళలేదు అనేది మా అభిప్రాయము. ఇక్కడున్న నాయకులు లాలూచి పడినారు అనేది మా అభిప్రాయము.
ఆ! అంటే ఏం ప్యాకేజీలు తీసుకున్నారా?
ఏదో ప్యాకేజ్ ఏదైనా జరిగిండొచ్చు.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు ఇక్బాల్ టీడీపీ లేకపోయినాడు, మీకే తెలుసు. ఆయన లాలూచి పడే పని చేసినాడని మేము అనుకుంటున్నాం ఈరోజు.
ఆ!
లేకపోతే ఆ రోజు జిల్లా వచ్చిండేది అయిందే కదా. ఆ రోజు కూడా ఆయన ప్రకటించినాడు, నేను జిల్లాను తీసుకొస్తాను, 95% నాకు ఓట్ బ్యాంక్ కల్పించండి, నేను జిల్లా తీసుకొస్తాను అన్నాడు.
ఆ! ఆ!
ఆయన గెలవలేకపోయినా కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ 95% గెలిపించేదానికి దోహదపడింది అంటే జిల్లా ప్రస్తావన వచ్చిన తర్వాతే కదా.
ఆ!
ఆయన జిల్లా అనౌన్స్మెంట్ చేపిస్తాను అన్నందువల్లే కదా మనం నమ్మిండేది. కానీ ఎక్కడ నమ్మి నట్టేట ముంచేసిపోయినారు అందరూ. ఇప్పుడు కూడా మేము పాలకులకు వ్యతిరేకం కాదు, మాకు హిందూపూర్ భవిష్యత్తు కోసం, హిందూపూర్ అభివృద్ధి కోసం మేము పాకులాడుతున్నాము. కాకపోతే మా జగన్మోహన్ రెడ్డి గారే వస్తే మా హిందూపూర్ ఇంకా అభివృద్ధి చెందుతుందని ఆశపడుతున్నాము. ఆయన రాలేని పక్షంలో హిందూపూర్కి అభివృద్ధి పైన ఒక కమిటీని ఏర్పాటు చేసి దీనిపైన ఏదైనా తొందరగా నిర్ణయం తీసుకోవాలని ఆశిస్తున్నాము.
ఇప్పుడు నిరాహార దీక్ష అంటున్నావు కదా!
అవును,
ఇప్పుడు నిరాహార దీక్షకు సంబంధించి వాళ్ళేమి హామీ ఇవ్వలేకపోతారనుకో, పట్టించుకోకపోతే ఏం చేస్తావు భవిష్యత్తు?
ఆ రోజు దాని కార్యాచరణ ఆ రోజు చెప్తాను.
ఆ!
అవునా, ఇప్పుడు ఇన్ఛార్జ్ దీపిక వద్దు జగన్ ముద్దు అనే నినాదంతో పోతున్నారా?
ఇన్ఛార్జ్ దీపికా వద్దు అని నేను చెప్పలేదు. మాకు హిందూపూర్కి జిల్లా కావాలి, లేదా జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి మా అభివృద్ధికి దోహదపడాలని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఇన్ఛార్జ్ వ్యతిరేకంగానే కదా మీ కార్యక్రమాలు చేస్తున్నారు కదా.
నేను ఇన్ఛార్జీలకు కానీ, వ్యక్తులకు కానీ, పార్టీకి కానీ వ్యతిరేకం కాదు. నా ఇంటెన్షన్ ఒకసారి గమనించండి. నేను ఈ రోజు ఇప్పుడేదో ఎలక్షన్ స్టంట్ వచ్చిందని నేను మాట్లాడడం లేదు. గత సంవత్సరం నుంచి నేను ఇదే అభిప్రాయంతో పనిచేస్తున్నాను. మీరు దీన్ని తప్పుదోవ పట్టించకండి.
మీరు ఆ విధంగా అడిగినందుకే కదన్నా మీకు బి బ్లాక్ ఇచ్చింది ఇప్పుడు పార్టీ
అంటే నువ్వు
బి బ్లాక్ ఇచ్చినందువల్ల నేను కష్టపడి పని చేస్తున్నాను.
గుర్తించి.
పార్టీకి నా శాయశక్తులో నేను కష్టపడుతున్నాను. ఈ రోజు స్టిల్ కూడా ఈ రోజు కూడా కష్టపడుతున్నాను. ఈ రోజు కూడా పార్టీ ఓడిపోకూడదు అనే ఒక ఉద్దేశంతోనే నేను హిందూపూర్ ప్రజల అభిప్రాయాలను తెలుసుకొని పనిచేయండి అని చెప్తున్నాను.
మన ఇన్ఛార్జ్ దీపిక ఎన్నికల ప్రచారంలో మీరు ఎందుకు పాల్గొనట్లేదు? పార్టీ పైన మీకు నమ్మకం ఉంటే.
ఇంకా మండలాల వారీగా చేస్తున్నారు. లేపాక్షి మండలం చిలుంతూరు చేస్తున్నారు. టౌన్ లేక రాలేదు. నాకు టౌన్ బి బ్లాక్ కన్వీనర్గా ఇచ్చినారు. నా వార్డులోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను పోయి పని చేస్తాను.
ఇప్పుడు నువ్వు వైఎస్ఆర్ జగన్ అంటున్నావు కదా, బాలకృష్ణ కూడా ఫెయిల్యూర్ కదా ఇక్కడ.
హిందూపూర్లో బాలకృష్ణ ఎప్పుడో ఫెయిల్యూర్ అయిపోయినాడు.
అందులో స్టేట్ ఫిగర్ కనీసం జిల్లా పోయిందంటే కూడా ఒక రోజు ధర్నా చేసి వెళ్ళిపోయా.
ఒకరోజు ధర్నా చేయలేదు.
జగన్మోహన్ రెడ్డి దగ్గర మరి బాలకృష్ణ ఏం చెప్పాలి కదా మీరు.
ఆయన మా ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో, గత ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్యాకేజీలు ఇచ్చేసి పబ్బం గడిపేసి హిందూపురాన్ని ఎవరైనా నష్టపరిచినారంటే ఒక్క బాలకృష్ణనే ఫస్ట్.
ఆ.
ఇప్పుడు మళ్ళా మా వాళ్ళు పరుస్తున్నారనే ఉద్దేశంతో నేను ముందుగా మేల్కొనండి అని చెప్తున్నాను.
ఒకవేళ నా వైసీపీ అధిష్టానము మీరు వ్యతిరేక కార్యక్రమాలు చేస్తానని చెప్పేసి మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే మీ భవిష్యత్ కార్యాచరణ ఏమి?
నేను వ్యతిరేక కార్యకలాపాలు ఎక్కడా చేయడం లేదు. నేను పార్టీ అభివృద్ధికే తోడ్పాటు పడేదానికే ప్రయత్నం చేస్తున్నాను. నేను హిందూపూర్ వాసిగా వైఎస్ఆర్సీపీలో ఒక అధికార పార్టీ కన్వీనర్గా మాట్లాడుతున్నాను. హిందూపూర్కి జిల్లా ఇవ్వండి, మీరు క్యాండిడేట్ ఎవరినైనా పెట్టుకోండి, నాకు సంబంధం లేదు, క్యాండిడేట్ గురించి నేను మాట్లాడలేదు. లేదు జిల్లా ఇవ్వలేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ నుంచి పోటీ చేస్తే బాగుంటుందని మా ప్రజల అభిప్రాయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒక కన్వీనర్గా ప్రజల అభిప్రాయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను, అంతే తప్ప దీంట్లో నా పర్సనల్ ఇంటెన్షన్ ఏం లేదు. ఇది చాలా సార్లు చాలా ప్రెస్ మీట్లో నేను చెప్పినాను. దీన్ని రాజకీయంగా మా పైన రుద్దకండి. ఇది ప్రజల అభిష్టం మేరకే నేను పనిచేస్తున్నాను. మా నాయకుడు ఎప్పుడు కూడా నేను ఏదైనా చేసింటే నాకు ఓటేయండి అని చెప్పిన నాయకుడు ఎవరైనా ఉన్నారు రాష్ట్రంలో అంటే మా జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన ఆ మాట చెప్తున్నాడు. కానీ మాకు ఇక్కడ ఏది జరగలేదనే ఒక ఇంటెన్షన్తో నేను జిల్లా కోసం పాకులాడుతున్నానే తప్ప నాకేదో పింఛన్ రాలేదని కానీ నాకేదో రైతు భరోసా రాలేదని నేను మాట్లాడడం లేదు. మా నాయకుడు ఏం చెప్పాడు, మీ ఇంటికి నా నుంచి ఏదైనా మంచి జరిగిందంటే ఓటేయండి అంటున్నాడు. మా ఊరికి మంచి జరగలేదు, నష్టపోయినామని చెప్పి నేను అడుగుతున్నాను, తప్పేముంది?